Welcome to organic farming tips for growing more and more tomatoes.
Hi అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి టమాటా చెట్ల కేర్ గురించి. ఈ టమాటా చెట్లు విత్తనం నుండి మొలకెత్తి అవి హార్వెస్టింగ్ వచ్చే వరకు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది, ఏ విధమైన ఎరువులు ఎప్పుడెప్పుడు వాడాలి అన్నది, వాటికి వచ్చే డిసీజ్ ఏమిటి, వాటర్ ఎలా ఇవ్వాలి అన్నీ కూడా విపులంగా స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఈ వీడియో చూస్తే మీకు అన్ని డౌట్స్ తొలగిపోతాయి. అందుకే ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి. ఎవరైనా కొత్తగా చూసినా లేకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఈ టమాటా మొలకలు చాలా ఈజీగా వస్తాయండి. మనం కిచెన్లో కోసుకునేటప్పుడు గింజలు పడుతూ ఉంటాయి కదా కింద, అవి మనం కుండీలలో కానీ గార్డెన్లో కానీ వేసినట్టయితే తొందరగా ఒక వారం రోజుల్లో మనకి మొలకలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన మొలకల్ని కుండీలో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ పెట్టుకునే వాళ్ళైతే ఫస్ట్ ఆ కుండీకి కింద హోల్స్ చేసుకొని దానిపైన ఆ హోల్స్ల పైన కొబ్బరి చిప్పలు అలా మూసేసి తర్వాత కోకోపీట్ వేసి నెక్స్ట్ ఇసుక వేసి తర్వాత ఎరువు మన పశువుల ఎరువైనా లేదంటే కిచెన్ కంపోస్ట్ అయినా వేసి మనం ఆ మొక్క పెట్టుకున్న తర్వాత దాని కింది భాగాన 2-3 ఆకులు తీసేయాలండి. అప్పుడు టమాటా చెట్టు అనేది చాలా బాగా పెరుగుతుంది, మంచి పూత వచ్చి కాయలు కూడా తొందరగా పడతాయండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక 10-15 రోజులు ఇంట్లో లేనండి, అందుకే మా చెట్లు ఇలా అయిపోయినాయి. నేను ఇప్పటికీ 2-3 సార్లు హార్వెస్టింగ్ చేసిన టమాటా కాయలు. నేను లేకపోయేసరికి ఇవి పట్టించుకోకపోయేసరికి ఇవి ఇలా అయిపోయినండి. అయినా ఇవి ఇలా అయిపోయినా కూడా మనం మళ్ళీ వాటికి చిగురు తెప్పించేలా చేయాలి కదా, అందుకనే అక్కడ పండువారిన ఆకులైనా లేదా ఎండిపోయిన ఆకులైనా ఇవన్నీ మొత్తం చుంచేయాలండి. ఆ చెట్టుకి ఎలాంటి పండువారిన ఆకులైనా ఎండిపోయిన ఆకులైనా ఏది ఉండకుండా మనం అలా చుంచేయాలి. చూడండి, ఆ కాయలు అయితే ఉన్నాయి, పండ్లు కూడా ఉన్నాయి. దానికి పండ్లు కూడా మనం ఇప్పుడు హార్వెస్టింగ్ చేద్దాం. ఇక్కడ మొత్తం చూడండి వాలిపోయింది కొమ్మ అనేది, అంటే కింద పడింది. ఆ కొమ్మని మళ్ళీ మనం ఆ కట్టెకి కట్టేసి ఆకులన్నీ తీసేసుకోవాలి.
పండ్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, దీనికి పూత అనేది లేదు. ఆ పూత రావడానికి కూడా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఏ చెట్టు పెట్టుకున్నా మనం అది పట్టించుకుంటేనే కదా అండి అది మనకి కాయలనైనా పండ్లనైనా ఇస్తూ ఉంటుంది. లేదంటే చూడండి, 15 రోజులు నేను పట్టించుకోకపోతే ఎలా అయిపోయినాయో. ఈ కింద పడ్డ కొమ్మలన్నీ మళ్ళీ ఆ కట్టెకి కట్టేసి మొత్తం చూడండి ఇలా చేశానండి. ఒక్క ఆకు కూడా లేదు కదా ఇప్పుడు ఆ చెట్లకి. ఇప్పుడు కొత్త చిగురు మనకి వస్తూ ఉంటుంది. వాటికి మళ్ళీ మంచి ఎరువుని గనక, అంటే దీనికి పొటాషియం తక్కువైంది అన్నట్టు, పొటాషియం లేకపోతే బలం కూడా తగ్గిపోతుంది. కాబట్టి దీనికి పొటాషియం అనేది ఇవ్వాలి. ఇలా మనం ఎప్పటికప్పుడు పండువారిన ఆకులు తీసేస్తూ, ఆ కొమ్మలు ఏమైనా ప్రాబ్లం ఉంటే ప్రూనింగ్ చేస్తూ ఉంటే పూత అనేది, కాత అనేది ఎప్పటికీ మనకి వస్తూనే ఉంటుందండి. అప్పుడప్పుడు దీనికి బలం కూడా కావాలి కదా, మరి కాయలు కాస్తూ ఉంటే బలం తగ్గిపోతూ ఉంటుంది కదా. అప్పుడు మనం పశువుల ఎరువైనా లేదా ఎగ్సెల్స్ పొడి చేసుకొని ఇస్తే మంచి కాత మళ్ళీ అందుతుందండి మనకి. అయితే ఇక్కడ ఏ చెట్లకైనా మనం పైన కొమ్మని కట్ చేస్తూ ఉంటాం కదా, అంటే చెట్టు పైన భాగాన్ని అన్ని చెట్లకు కట్ చేయొచ్చు, కానీ ఈ టమాటా చెట్టుకు మాత్రం కట్ చేయొద్దండి. ఎక్కువ కొమ్మలు రావడానికే కదా అలా మనం కట్ చేస్తాం. ఎప్పుడూ కూడా ఆ పొరపాటు చేయకండి. ఈ టమాటా చెట్టుకి అలా చేయకూడదండి. ఎప్పుడైనా మనం ఈ టమాటా చెట్టుకి ఒక జానడు కింది భాగాన జానడు దూరంలో కొమ్మలు కానీ చిన్న చిన్న ఇగుర్లు కానీ వస్తే అది తీసేస్తూ ఉండాలండి. అలా తీసేయడం వల్ల ఏంటంటే బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది అస్సలు రావండి. మొక్క అనేది చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ చెట్టుకి చాలా బాగా కాతొచ్చిందండి. చూసారా ఎంత బాగా కాత కాసిందో, గుత్తులు గుత్తులుగా చాలా బాగా కాత కాసింది. ఇక్కడ గార్డెన్లో ఉడతలు ఎక్కువ ఉండేసరికి అవి తిరిగేసరికి ఆ కొమ్మలు అనేటివి కింద పడిపోయినాయి. నేను మళ్ళీ కట్టెకి కట్టేసిన. ఇది మన దేశీ టమాటా అండి. మన దేశీ టమాటా చాలా బాగుంటుంది, పుల్లగా, టేస్టీగా, ఇంకా తొందరగా ఉడికిపోతుందండి కర్రీ అనేది. చూసారా ఎంత బాగున్నాయో టమాటా కాయలు.
మనం చెట్లు పెట్టుకోగానే కాదండి, వాటికి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటేనే అవి మంచి పూత కాత మీద బలంగా ఉంటాయండి. లేదంటే చూసారా ఎలా అయిపోయిందో మా టమాటా చెట్ల పరిస్థితి. చాలామంది పూత రాలుతుంది, మాకు ఖాతా నిలబడట్లేదు అంటూ ఉంటారు. నేను ఈ చెట్లు పెట్టుకునేటప్పుడు పశువుల ఎరువు మాత్రమే ఇచ్చి నేను ఈ చెట్లు పెట్టుకున్నానండి. నాకు చాలా బాగా గ్రోత్ వచ్చినాయి అప్పుడు. ఈ మొక్క చిన్నగా ఉన్నప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ తొందరగా పీల్చుకుంటుంది ఈ మొక్క అనేది. అరుగుదల అంటాం కదా, అలాంటప్పుడు ఈ చిన్న మొక్కలు ఉన్నప్పుడే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే తొందరగా భూమిలోకి దిగి చెట్టుకి చాలా బాగా అందుతుంది ఆ బలం అనేది. ఆ మొక్క ఎదిగే వరకు ఎవ్రీ 10 డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. ఆ పూత వచ్చే వరకు కూడా మీరు అలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే చాలా బాగా పూత అనేది వస్తుంది. పెద్ద పెద్ద ఫర్టిలైజర్స్ ఏం అవసరం లేదండి దీనికి. ఎందుకంటే నేల మీద నేను పశువుల ఎరువు వేసి నేను ఈ మొక్క పెట్టుకున్నాను కదా, కాబట్టి అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలండి, ఆకు వెనుక భాగాల ఏదైనా పురుగు పట్టిందా లేదా అన్నది ఇలా చెక్ చేసుకొని ఆ ఆకు అనేది తీసేసుకోవాలి. ఈ ఆకు అనేది కంపోస్ట్ బిన్లో వేసేసుకుంటే మంచి కంపోస్ట్ తయారవుతుందండి. ఇప్పుడు మనం టమాటా పండ్లు హార్వెస్టింగ్ చేద్దాం. ఈ టమాటా పండు అనేది ఇలా తొడిమెతోని తెంపుకున్నట్టయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి మనకి. బయట తెచ్చుకునేవైతే తొడిమెలు ఉండవు కాబట్టి తొందరగా పాడవుతాయి కదా. ఇది మన చేతుల మీదుగానే తెంపుకుంటున్నాం కాబట్టి ఇలా తొడిమెతోని తెంపుకోండి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ చెట్లకి వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ చల్లుకున్నట్టయితే ఏ విధమైన చీడపురుగులు అనేటివి రావండి మొక్కకి. ఈ మొక్కకి పూత స్టార్ట్ అయిన తర్వాత ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇస్తూ ఉండాలండి. పూత సమయంలో ఎరువు ఇచ్చినట్టయితే కాయ అనేది పెద్ద సైజులో వస్తుంది. ఎరువు వేయగానే దానికి నీరు ఫుల్గా పెట్టాలండి. ఈ మొక్క అనేది 6 అంగుళాల వరకు ఎదుగుతూ ఉంటుందండి. వాటర్ మాత్రం రెగ్యులర్గా ఇవ్వాలండి. ఒకసారి ఇస్తూ ఒకసారి ఎండబెట్టినట్టయితే ఈ కాసిన టమాటాలు చారల కింద వస్తాయి, పగిలిపోయినట్టు వస్తూ ఉంటాయండి.
టమాటా క్రాక్ అంటారండి. అలా రాకుండా ఉండాలంటే వాటర్ కంపల్సరీ ఒక టైంకే ప్రతిరోజు ఎంత ఇస్తామో అంతే ఇవ్వాలండి. ఎక్కువ తక్కువ కాకుండా. ఎక్కువ వర్షాకాలం మాత్రం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. అది మన చేతిలో లేదు కదా. వర్షాలు పడుతుంటే వాటర్ ఎక్కువై అక్కడ నిలబడి ఆ టమాటా చెట్లకి ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చెర్రీ టమాటాస్, దీనికి ఏ ప్రాబ్లం ఉండదండి. గుత్తులు గుత్తులుగా కాస్తాయి, పుల్లగా ఉంటాయి చెర్రీ టమాటాస్ అనేటివి. దీనికి ఎలాంటి కేర్ కూడా అవసరం లేదు. తీగ పందిరికి ఎలా వారుతుందో అలా వారుతూ ఉంటుందండి ఈ టమాటా చెట్టు. చెర్రీ టమాటాస్ అనేటివి చూడండి ఎంత బాగా కాసినాయో. ఒక్క గింజ పడ్డదంటే మొత్తం గార్డెన్ అంతా అవుతాయండి. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు ఒకటో రెండో చెట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది కదా ఇంటి మందం. ఈ టమాటా చెట్లు అనేటివి మనం పాతుకునేటప్పుడే లోతుగా పాతుకోవాలండి, లేదంటే ఆ మొక్క అనేది కింద పడిపోతూ ఉంటుంది. ఆ ఏర్లు అన్ని చెట్లలాగా లోపలికి వెళ్ళవు, పక్క సైడ్లకే వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూసారా, టమాటా పండ్లు కింద పడి మళ్ళీ మొలకలు వచ్చేస్తూనే ఉన్నాయి కదా.
ఇప్పుడు మనం ఈ చెట్లకి తవ్వటం పెట్టుకుందాం. అంటే ఈ మట్టిని గుల్లా గుల్లాగా చేసుకోవాలన్నట్టు. ఏ చెట్టుకైనా కూడా మట్టి అనేది గుల్ల గుల్లగా ఉండాలి, లేదంటే గట్టి పడితే ఆ మొక్క ఎదగదు. ఇలా మనం 15 రోజులకు ఒకసారి ఇలా చేసుకున్నట్టయితే మొక్క చాలా బాగా ఎదుగుతుంది. ఇక్కడ చూడండి, ఇలా ఉండాలి చెట్టు చుట్టూ. ఇలా ఉంటేనే ఆ చెట్టుకి మంచి పోషకాలు అందుతాయి. ఇలా మనం అన్ని చెట్లకి ఇలాగే చేసుకోవాలి. చెట్టు చుట్టూ మంచిగా తవ్వటం పెట్టుకోవాలి. ఇలా మనం మొక్క చుట్టూ ఆ మట్టిని సారవంతం చేసుకుంటూ మంచి పోషకాలు ఉన్న కంపోస్ట్ని మనం ఆ మొక్కకి అందివ్వాలండి.
ఈ మొక్కకి కాల్షియం అనేది తగ్గిందని ఎలా తెలుసుకోవాలి అంటే, కాయ కాసిన తర్వాత వెనుక భాగాన నల్లగా అవుతూ ఉంటుందండి. అప్పుడు ఈ మొక్కకి కాల్షియం అనేది తగ్గిందని తెలుసుకొని మనం ఆ కాల్షియాన్ని అందించినట్టయితే ఆ కాయ అనేది అలా మారకుండా ఉంటుంది. అంటే ఎలా అంటే కుళ్ళిపోయినట్టు, ఎండిపోయినట్టు అలా కనబడుతుంటాయండి. వీటికి మంచిగా గాలి తగులుతూ ఉండాలండి. మొత్తం బుషిగా అవుతే మాత్రం దోమ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకనే కొంచెం దూరంలోనైనా సరే పెట్టుకొని బుషిగా అయినట్టయితే ఆ కొమ్మలు ఆకులని ప్రూనింగ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఎలాంటి దోమ ఈగ అనేది వాలకుండా ఉంటుంది. మొక్క కూడా హెల్దీగా పెరుగుతుందండి.
అప్పుడు మనకి చెట్టు ప్రాపర్గా ఉండి డిసీజన్స్ అనేటివి రాకుండా ఉంటాయి. ఈ టమాటోస్కి సన్లైట్ అనేది చాలా అవసరం అండి. వీటికి 8 అవర్స్ సన్లైట్ ఉండాల్సిందే అండి. ఇప్పుడు మనం కాల్షియం తగ్గిందని అనుకున్నాం కదా, ఇది పౌడర్ ఏంటి అంటే ఎగ్సేల్స్ ఉంటాయి కదా, మనం ఉడకపెట్టుకున్న తర్వాత వచ్చిన ఎగ్సేల్స్ అవి, లేక మనం వట్టిగా ఎగ్ కర్రీ చేసుకునేటప్పుడు కొట్టి పోస్తూ ఉంటాం కదా, అవి మాత్రం కడిగి ఎండబెట్టుకొని ఇలా పొడి చేసుకోవాలండి. వాటి లోపల ఉన్న పొర తీసేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలండి ఎండబెట్టుకొని. ఇది ఎగ్సేల్స్ పొడి అన్నట్టు. ఈ ఎగ్సేల్స్ పొడి మనం చెట్టుకి కొంచెం మట్టి తీసుకొని ఒక హాఫ్ స్పూను ఇలా వేసుకున్నట్టయితే మళ్ళీ మనం ఆ చెట్టుకి కాల్షియం అనేది అందించిన వాళ్ళం అవుతాం. ఒక 10-15 రోజుల్లో రిజల్ట్ వస్తుందండి. ఇలా మనం ప్రతి చెట్టుకి వేసుకున్నట్టయితే మళ్ళీ కొత్త చిగురు స్టార్ట్ అవుతుంది ఈ చెట్లకి. ఈ ఎగ్సేల్స్ పొడి అనేది మనం నెలకు ఒకసారి ఇచ్చుకున్నట్టయితే దానికి బలం అనేది తగ్గదన్నట్టు. ఇంకా మనం వారం 10 రోజులకు ఒకసారి బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చామంటే చెట్టుకి ప్రాబ్లం అనేది ఉండదండి. ఎప్పటికీ పూత కాతతోనే ఉంటుంది చెట్టు అనేది. ఇలాంటివి మనం వాడినట్టయితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఆ మొలక వచ్చిన దగ్గర నుండి హార్వెస్టింగ్ చేసుకునే అంతవరకు నేను చెప్పిన టిప్స్ పాటించినట్లయితే మీకు టమాటా కాయలు ఇంట్లో ఎప్పటికీ ఉంటాయండి. మీరు అస్సలు ఫెయిల్ అవ్వరండి. మీరు టమాటా కాయల్ని ఎక్కువ కాయించడంలో ఈ టమాటా చెట్లని చాలా ఈజీగా గ్రో చేయొచ్చండి. ఇది మొక్క పెట్టుకున్న దగ్గర నుంచి 3 మంత్స్ పడుతుందండి మనకి టమాటా కాయలు రావడానికి. లేక ముదిరిన చెట్లు ఉంటాయి కదా, అవి ప్రూనింగ్ చేసి మళ్ళీ మనం మంచి కంపోస్ట్ కనుక ఇచ్చినట్లయితే ఒక 1.5 మంత్లోనే మనకి ఖాతా అనేది అందుతుంది. ఎందుకంటే రావడమే వీటికి పూలు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి, ఆల్రెడీ చెట్టు గ్రోత్ అయిపోయింది కాబట్టి. ఈ టమాటా చెట్లని అన్నీ ఒకసారి పెట్టుకోకండి, ఎందుకంటే అన్నీ ఒకసారి మనకి హార్వెస్టింగ్కి వస్తూ ఉంటాయి కదా. ఈ మొక్కలు పెట్టుకున్న తర్వాత అవి పూతకు వచ్చే సమయంలో మళ్ళీ ఇంకొక సైడు మనం ఈ మొక్కలు పెట్టుకున్నట్టయితే మనకి ఎప్పటికీ ఇంట్లో టమాటా కాయలు ఉంటూనే ఉంటాయి కదా, బయట కొనకుండా.
ఎంత ఎక్కువ వాడతామన్నది మనం ఇలా ప్లాన్ చేసుకున్నట్టయితే ఎప్పటికీ హార్వెస్టింగ్ వస్తూ ఉంటాయి కదా ఈ టమాటా పండ్లు. అప్పుడప్పుడు ఈ చెట్లు డల్గా అనిపిస్తే ఒక 10 లీటర్ వాటర్లో ఒక స్పూన్ బ్రూ కలుపుకొని ఆ చెట్లకి ఇచ్చుకున్నట్టయితే చాలా మంచి గ్రోత్ ఉంటుందండి టమాటా చెట్లు. లేదంటే వాడేసిన కాఫీ పొడి ఉంటుంది కదా ఫిల్టర్ చేసుకునేది, అది కూడా మనం ఇచ్చుకోవచ్చండి. ఆ కాఫీ నీళ్ళు వేసినప్పుడు ఈ టమాటా మొక్కలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. సాయిల్లో పిహెచ్డి లెవెల్స్ తగ్గుతూ ఉంటుంది, ఎసిడిక్గా మారుతుంది. టమాటోస్ మంచి కలర్ కూడా వస్తూ ఉంటాయండి. అంటే పండి పండకుండా అలా ఉండిపోవడం కాకుండా అన్ని పళ్ళు కలర్లా వస్తాయన్నమాట. అలా చెట్లని మనం ప్రూనింగ్ చేసిన తర్వాత కూడా వస్తూ ఉంటాయండి. ఇంకా మనం ఈ చెట్లకి జీరో బడ్జెట్ ఏంటంటే ఎగ్సెల్స్, మన ఎగ్స్ ఉడకబెట్టిన తర్వాత వచ్చిన వాటర్ ఉంటాయి కదా, అవి కూడా చాలా ఉపయోగపడతాయండి. ఇంకా మనం చాయ్ చేసుకున్న తర్వాత టీ పొడి వస్తుంది కదా, వడపోసుకున్న తర్వాత అది వాటర్లో కడిగి మరి ఇచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అన్నీ మనం ఈ చెట్లకి ఇంట్లో కిచెన్ వేస్టేజ్లో దొరికేవి వాడి జీరో బడ్జెట్తో మనం ఇలా చెట్లను పెంచుకోవచ్చు, కూరగాయలు పండించుకోవచ్చు. మనం ఇలా ఆర్గానిక్ పద్ధతిలో చేసుకున్నట్టయితే చెట్లకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాటి వల్ల వచ్చిన కూరగాయలు, పండ్లు అయినా ఆకుకూరలైనా మనకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి కదండి. అప్పుడు చెట్ల ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, మన ఆరోగ్యం చెట్ల చేతుల్లో ఉంటుంది కదా. ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసుకున్న ఈ టమాటా చెట్లు ఆకులు ఉంది కదా, అది మనం కంపోస్ట్ బిన్లో వేసేసుకొని కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. మా ఇంట్లో ఇవాళ కిచెన్ వేస్టేజ్ వచ్చింది, అది ఇది రెండు కలిపి నేను కంపోస్ట్ చేద్దామని ఆ కంపోస్ట్ బిన్లో పెట్టానండి. తర్వాత చేస్తా. ఇవ్వండి ఇవాళ హార్వెస్టింగ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇక కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి, ఏమంటారు? ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.